నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది అదే కాలం గానీ కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోబోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తుని కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీళ్ళకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు కొడనీరులో గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని ని ముక్కోల్ చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్ష్య పేపర్లో మన మీద విషయం చెప్తారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ఇష్టప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం మొన్న కూడా చేదా ఇక్కడ ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడా ఒకరికి ఒక మంచి రెండు ఇచ్చారా ఇచ్చా నుంచి పిల్లలు వచ్చారు చేశారా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముడులో అని మిమ్మల్ని అడుగుతున్నా నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ పదా ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే ఏమో తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది విరిగిపోయినాయి అదే కాలం గానీ కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోబోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తు కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీళ్ళకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు నీరులో గంట్లు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజ్ ని ముక్కోల్ చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్షి పేపర్ లో మన మీద విషయం గడుపుతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ఇష్టప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం జీడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడా ఒకరికి ఒక మంచి మంచినీళ్ళు ఇచ్చారా ఇవ్వాల నుంచి పిల్లలు వచ్చారు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా